కూడా వస్తుంది, కాకపోతే ఇవాళ వస్తుందా రాదా అనేది డౌట్ అన్నమాట. సో దానికోసం వెయిట్ చేసుకుని కూర్చుంటే ఇలా రాకపోతే ఒకవేళ రేపు ఎల్లుండి వచ్చింది అనుకోండి, ఈరోజు గ్యాప్ అయిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అడ్వాన్స్గా పక్క ఊరికి పోయి అయితే తీసుకుంటున్నా.
ఇక్కడ దీని చుట్టూ ఇట్లా అనాలి.
సిల్వర్ వచ్చేది అనుకోండి. సో
పైకి పైకి లాగు. దాంట్లో కిరకలేదు దారం. పెడలు దొక్కుకునేది.
కంకి కావాలా, ఉడకబెట్టిన కంకి కావాలా,
నువ్వు క్లిప్పు తీ జుట్టుకి.
కాల్చింది కావాలా?
స్లోగా.
పోనీని స్కూల్ దగ్గర నుంచి బాబు తీసుకుపోయాడట. ఇంత ముందుకే ఫోన్ చేసిర్రు, మా గురించి వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి. మేము కూడా లేట్ చేయకుండా టకటక పోతున్నాం. చలో.
గీత గీసుకో మళ్ళీ. తొక్కు కొంచెం. ఆఫ్ చేయి.
లైట్ ఏం పడుతుంది నీ ఫింగర్.
ఈరోజు నాకు ఆకలి వేసేస్తున్నది కదరా. అబ్బాయి మిట్ట మధ్యాహ్నం ఎండ చూడు ఎట్ట కొట్టేస్తున్నదో. అలసిపోయాను కదా నిజంగా. ఒక్క నాకు మాత్రమే కాదు, నీకు కూడా చెమటలు కారిపోతున్నాయి.
తొక్కు కొంచెం స్పీడ్గా తొక్కు.
ఏందిరా నాయనా ఈ టార్చర్, సరే ఇంటికి వచ్చేసాను కదా, అయిపోయిందిలే.
ఆఫ్ చేసుకో మళ్ళీ. మళ్ళీ గీత గీ.
మూడో వాడు.
అండే గుడ్లే గుడ్లే అండే అండే గుడ్లే గుడ్లే అండే.
ఓహో ఎక్స్ మ్యాన్ గుడ్డోడే రే, నీ గుడ్డు కావాలి నీకు, రా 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 రా.
ఎవడ్రా నువ్వు అరే గురే అంటున్నావు? Give respect and take respect.
ఓహో ఇప్పుడు ఏంటి మన సార్ అనాలా సార్? ఒక డజన్ గుడ్లు ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
ఇది మర్యాద. ముందు గేట్ తీరా, ఎండ ఉంది లోపల.
ఎలా ఉన్నారు ఏంటి మీరు?
ఇట్లా భయపడతావు ఎందుకు?
ఏదో ఒకటి సరే ఆకలి వేస్తున్నా నిజంగా. రే కాయా కాయా
అంతే.
మాయా.
దాని మీదనే రావాలి కుట్టు, వేరే కుట్టు వేయకు.
గుడ్లు చూసావా? ఇందులో ఒకటి గుడ్డు, ఇంకోటి పచ్చిగుడ్డు అనమాట. ఏదేదో కింద చూద్దాం.
జాగ్రత్త, నేనైతే దూరం ఉన్నా.
పగలు కొట్టుకొని చెప్పాలా?
అదే ఎలా మాయా?
చూడు చూపిస్తాను రా.
కొట్టుకుంటా పో.
అలా తిప్పి చేత్తో ఆపితే ఆగిపోయింది అనుకోండి, అది బాయిల్ గుడ్డు. లేదు మీరు గుడ్డుని మళ్ళా టేబుల్ మీద పెట్టి తిప్పారు, అది చేత్తో ఆపారు, మళ్ళా తిరగడం మొదలెట్టింది అనుకోండి, అది పుచ్చిగుడ్డు. దయచేసి చూడండి మీరు కూడా ఇంట్లో పచ్చిగుడ్డు లోపల
వచ్చింది
ఎందుకు వస్తుంది వంకర వంకర?
ఉంటుంది కదా, మనం పచ్చిగా తిప్పినప్పుడు మనకి లోపల అక్కడ లిక్విడ్ కూడా తిరుగుతూ ఉంటాయి అనమాట.
ఆహా, నువ్వు ఫస్ట్ వేసింది ఇప్పుడు మనం తీసినాం కదా, అది వంకర వచ్చింది.
నువ్వు చేయబెట్టి ఆపినప్పుడు నువ్వు బయట షెల్ సాలిడ్ స్టేట్ లో ఉండేదాన్ని మాత్రమే ఆపుతాం, కానీ లోపల ఇంకా లిక్విడ్ తిరుగుతూ ఉంటాయి. అందుకే మళ్ళీ గుడ్డు తిరగడం మొదలెట్టేస్తుంది. బాయిల్డ్ ఎగ్ మొత్తం సాలిడ్ కాపాడిపోతుంది అనమాట. గుడ్డు మీద సైంటిఫిక్ నాలెడ్జ్ ఇంట్లో ట్రై చేసి మీరు కూడా కామెంట్ చేయండి, మీ గుడ్డు పగిలిందో లేదో. సరే గైస్, మరి మనం ఈ 12 రూపాయల గుడ్డు కూడా పగల కొడదాం.
వచ్చింది.
మళ్ళీ ఇంకోటి పెట్టు.
అరే తాతయ్య పగిలింది చూడు ఒకసారి.
అది బామ్మ.
అయ్యో బాబు, డేంజరస్ క్యాండిడేట్ బాబు.
తీసుకో లేచి.
ముందు కట్టు. చూసామయ్యా, గుడ్డు పగిలిపోయింది. ఈ నీళ్లు గట్ట మనకు అక్కర్లేదు మాయా. ఎందుకు మనకి ఆలయం చెప్తా.
క్వైట్ కూడా బాగుంది మాయ. ఎందుకు గుడ్డు లెక్కే ఉన్నది కదా. గుడ్డు గుడ్డు ఉంటుందని నువ్వే చెప్పావు కదరా మాయా.
టేస్ట్ మామూలుగా లేదు కానీ తినేటప్పుడు ఒక క్వాలిటీ అనమాట మనకి.
నాకేం అనిపించలేదు, రెండు ఒకలా ఉన్నాయి మాయా.
వీడియో నన్ను అసలు చెయ్యడు. సాఫ్ట్ క్వాలిటీ జాకెట్స్ ఇంకా ముందు ఉన్నాయి గైస్. సో మనం నెక్స్ట్
మాయా అది ఉంది మా ఇంకానా? మరి నేను ఎంత కష్టపడి చేస్తాను మాయా నీకోసం. దా తిందు, దా, దా, తిందా.
అమ్మ పడవ ఇది అసలు సరిగ్గా ఉడికినట్టు కూడా లేదు కదరా ఇది.
నువ్వే చెప్పావు కదా మా ఇది పోచో పోచో, అదే పోచో అనుకుని తినేస్తాను.
ఓకే,
మా ఆయన అలాగే అంటాడు, బాగానే ఉంది ఇది.
అది తప్పు.
அடுப்புல இருக்கு நீ கால் போட்டோம்னா முட்டிக்கிடுவா. ரெண்டு கேடு தம்பி.
అట్లా చూస్తావు ఎందుకు?
అందుకని చూడొద్దు.
ఇటు అనుకో, చెయ్యి అంత దూరం పెట్టకు. పెట్టుకొని చూసుకో. నడుం కడిగి నడుంకు పెట్టుకు చూసుకో.
ఏముంది అసలు ఇది?
తప్పేం కాదు కానీ నువ్వులే.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అపార్ట్మెంట్ అయినా విల్లా అయినా రెసిడెన్షియల్ కాంప్లెక్స్ లో అందరూ ఒకటిగా ఉంటేనే సొసైటీ సజావుగా నడిచేది. ఏదైనా సమస్య వస్తే పరిష్కారం దొరికేది. కానీ అక్కడ టెనెంట్స్ కి విల్లా ఓనర్లకి మధ్య తేడాలు వచ్చి 12 ఏళ్ల క్రితం నిర్మాణం పూర్తయిన ఈ ప్రాజెక్టులో 42 విల్లాలున్నాయి.
నడుంకు పెట్టుకో.
కానీ విల్లాల ఓనర్లకు ల్యాండ్ ఓనర్ అద్దెకిచ్చిన కొన్ని విల్లాల టెనెంట్స్ కి మధ్య కొన్నాళ్లుగా వివాదం నడుస్తోంది. ఇప్పుడు అది మాటా మాటా పెరిగి మ్యాన్ హ్యాండ్లింగ్ దాకా వెళ్ళింది. సొసైటీ సభ్యులు తమను లోపలికి రానియకుండా అడ్డుకుంటున్నారనేది.
ఇట్లా పట్టుకో, ఇట్లా.
చెక్మేట్ 1 అయిందిరా. ఓ చెక్మేట్ 169 అవుతుంది.
ఇంక సరే, మంచిగా పట్టుకోలేను, వదిలే.
చెక్మేట్ 2. ఓ మళ్ళీ వచ్చింది.